డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానకరంగా పార్లమెంట్లో దూషించినటువంటి అమిత్ షా రాజీనామా చేయాలని వామపక్షాలు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలిపించాయి. దేశమంతా ఈరోజు అమిత్ షాని చర్యల్ని ఖండిస్తున్న ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. రానున్నటువంటి కాలంలో కార్పొరేట్ శక్తులకి సంపదని మరింత దోసిపెట్టడం కోసం ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామ్య విలువల్ని పాతరేసి ఒక నియంతృత్వ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి జమిలీ ఎన్నికల పేరుతోటి ఆర్ఎస్ఎస్ తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తుంది. కార్పొరేట్ శక్తులు ఒక ఎజెండాని ముందుకు తీసుకొచ్చాయి. ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కానీ మోడీ కానీ చెప్తున్నదంతా కూడా ఇది కేవలం కార్పొరేట్ల ఎజెండా మాత్రమే, వాళ్ళ విజన్ మాత్రమే. కార్పొరేట్ల విజన్ని అమలు చేయడానికి ఈరోజు బీజేపీ తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగమే అంబేద్కర్ని అవమానిస్తూ ఒక మత ఎజెండాని ముందుకు తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో దీన్ని ప్రజలందరూ తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. లేకుంటే ఒక నియంతృత్వ ప్రభుత్వం దేశంలో ఏర్పడేటువంటి పరిస్థితులున్నాయి. దీన్ని వామపక్షాలు తీవ్రంగా ఖండిస్తూ దీన్ని ప్రజలందరూ తిప్పికొట్టాలని ఒక నిరసన కార్యక్రమానికి పిలిపించింది. ఈ నెల ముప్పైవ తేదీన దేశవ్యాప్త పిలుపులో భాగంగా ప్రకాశం జిల్లాలో రెవెన్యూ డివిజన్లు అయినటువంటి ఒంగోలు, మార్కాపురం, కనిగిరిలో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి వామపక్షాలు పిలుపునిస్తున్నాయి. ఈ కార్యక్రమాల్లో ప్రజలందరూ మద్దతు ఇవ్వాలని, పాల్గొనాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.